DivyagnanaKathalu. అమ్మా లక్ష్మి, ఈరోజు మన ఇంటికి చాలా కావలసిన వారు కోటీశ్వరులు భోజనానికి మధ్యాహ్నం వస్తున్నారమ్మా, మంచి వంటకాలు చేయాలమ్మా అనగానే వెంటనే సరే మామయ్య అని తన వంట పనిలో నిమగ్నమైంది. సరిగ్గా మధ్యాహ్నం వారు దిగారు. పిచ్చాపాటి మాట్లాడుకొని భోజనానికి కూర్చున్నారు. నీళ్లు అరటి ఆకు వేసింది కోడలు. అమ్మా, పదార్థాలు వడ్డించమ్మా అన్నాడు మామయ్య. సరే అంటూ వడ్డించింది. ఏమయ్యా, పదార్థాలు మెరుస్తున్నాయేమిటి అన్నాడు అతిథి. వెండి అన్నం బంగారు పప్పు చేశాను మామయ్య అంది కోడలు. ఇదేమిటయ్యా, నేను కోటీశ్వరుణ్ణి అయితే మాత్రం వెండి బంగారం తింటాననుకున్నారా అని పక్కున నవ్వారు. ముక్కున వేలు వేసుకొని అందరూ పప్పు అన్నం తిని ఆనందించారు. Dhyanaprastham.